Hi hello welcome to box office. This is Tejaswi. ఒక హీరో కోసం కథ రాస్తే మరో హీరోతో సెట్ అవ్వడం అనేది ఇండస్ట్రీలో జరుగుతుంటుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఇలా జరుగుతూనే ఉంది. తాజాగా చరణ్ నో చెబితే విజయ్ ఓకే చెప్పాడని ఒక కొత్త వార్త బయటకు వచ్చింది. ఆ మధ్య ఓ ప్రాజెక్ట్ విషయంలో అలాగే జరిగింది. ఇప్పుడు మరోసారి చరణ్ నో చెప్పడం, విజయ్ ఎస్ చెప్పడం జరిగిందని ఇండస్ట్రీలో టాక్ బలంగా వినిపిస్తోంది. ఇంతకీ కథ రాసిన డైరెక్టర్ ఎవరు? ఈ ప్రాజెక్టు వెనుక అసలు ఏం జరిగింది? హాయ్ నాన్న సినిమాతో దర్శకుడుగా పరిచయమైన టాలెంటెడ్ డైరెక్టర్ శౌర్యవ్ నాని హీరోగా నటించిన హాయ్ నాన్న క్లాస్ మూవీగా రూపొందింది. బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్సే రాబట్టింది. ఆ తర్వాత నెక్స్ట్ శౌర్యవ్ ఎన్టీఆర్ కోసం కథ రాశాడని, కథ విని ఎన్టీఆర్ ఓకే చెప్పాడని ప్రచారం జరిగింది. ప్రచారంలో ఉన్న వార్తలపై శౌర్యవ్ క్లారిటీ ఇచ్చాడు. అలాంటిదేమీ లేదని, అయితే ఎన్టీఆర్తో సినిమా చేయాలని ఉంది, అలాంటి అవకాశం ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తాను, అవకాశం వస్తే మాత్రం వదులుకోను అంటూ తన మనసులో మాటలను బయటపెట్టాడు. ఆ తర్వాత శౌర్యవ్ చరణ్ కోసం కథ రాశాడట. చరణ్ను కలిసి కథ చెప్పడం కూడా జరిగిందట. అయితే ఇప్పుడు తను చేస్తున్న సినిమాలను బట్టి ఆ కథతో చేయడం కరెక్ట్ కాదనుకున్నాడో ఏమో కానీ సున్నితంగా నో చెప్పాడని ఇండస్ట్రీలో వినిపించింది. అయితే ఇప్పుడు ఇదే కథను విజయ్ దేవరకొండకు చెప్పడం, ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కూడా జరిగిందని ప్రచారం జరుగుతుంది. గతంలో గౌతమ్ తిన్ననూరి చరణ్కి కథ చెబితే నో చెప్పాడు. అదే కథను విజయ్కు చెబితే ఓకే చెప్పాడు. అదే కింగ్డమ్. ఇప్పుడు కూడా చరణ్ నో చెప్పిన కథను విజయ్ ఎస్ చెప్పాడని టాక్ అయితే స్ప్రెడ్ అవుతోంది. రౌడీ జనార్దన్, మైత్రి మూవీ మేకర్స్ సినిమాల తర్వాత విజయ్ శౌర్య సినిమా ఉంటుందని టాక్. మరి ప్రచారంలో ఉన్నది నిజమవుతుందో లేదో చూడాలి.